Hello friends, welcome back to our channel Sindhupraveen_Vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే పెళ్లి పందిరి అండ్ హల్దీ preparations వ్లాగ్ అన్నమాట. సో పెళ్లి పందిరి ఇస్తారు కదా పెళ్లి రోజు ముందు, సో పందిరి అండ్ హల్దీ preparations మొత్తం ఎట్లెట్లా జరుగుతున్నాయో ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ పెళ్లి పందిరి కదా పెళ్లి సిరీస్లో, సో పందిరి రోజు అన్నమాట. సో ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇవన్నీ వీడియోస్ మళ్ళీ చూస్తుంటే నా పెళ్ళి టైం మెమొరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. నా పెళ్ళి టైంలో పందిరి వేస్తుంటే ఫుల్ వర్షం పడింది అసలు. ఇల్లంతా చుట్టాలు, ఇంకా బయట ఫుల్ వర్షం, వర్షంలో పందిరి అలాగే వేశారు. ఇంకా ఇంట్లోకి బయటికి తిరగడం వల్ల ఇల్లంతా తడి తడిగా అయిపోయినుండే. ఇంకా హల్దీ అప్పుడైతే ఇంకా పైనుండి వర్షం, కింద నుండి చల్ల నీళ్ళు పోసారు నాకు. అవన్నీ గుర్తొస్తున్నాయి ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు.
కొనిచ్చిన కదా మరి?
ఉన్నాయి.
హలో చెప్పియా.
ప్రత్యూష.
మళ్ళీ ఆశీరా?
Hi hi.
Hello hi friends.
Hi friends, shop పోతున్నాం, బిస్కెట్ కొనుక్కొచ్చుకుంటాం. ఉప్మా రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
అరే కలుపుండి.
అండ్ ఇక్కడ వచ్చేసి వంటలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా మా వాళ్ళు కూరగాయలు కట్ చేస్తున్నారు. అండ్ ఫైనల్గా పెళ్లి పందిరి వేయడం కూడా అయిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, పెళ్ళింటి కలనే వేరు కదా.
పెళ్లి కూతురు గైస్ తింటుంది గైస్. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హల్దీకి రెడీ అయినాం ఫ్రెండ్స్.
మేము ఇంకా రెడీ కాలేం ఫ్రెండ్స్.
హల్దీకి ఇంకా ఏపిస్తాను కూడా.
మా చెల్లి పెళ్ళి గైస్, మా తమ్ముడు, మా బొమ్మర్ది. మా మరదలు గైస్.
సో ఇంకా ఇక్కడ వచ్చేసి హల్దీ preparations అనమాట. ఇంకా పువ్వులు అయితే గుచ్చుతున్నాము, నేను, మా పిన్ని వాళ్ళు, ఇంకా మా వదిన.
నేను పువ్వులు గుచ్చుతున్నాం గైస్. హాయ్ భారతక్క, భారతక్క హాయ్ హాయ్ గైస్, పువ్వులు గుచ్చినాం గైస్.
అమ్మ వచ్చిన ఆడికి వెళ్ళి మా అవతారాలు చూడండి. పెళ్లి కూతురు వండుకుంది గైస్. తోడ పెళ్లి కూతురు గైస్, ఇద్దరు వండుకున్నారు. మరదలు గైస్, మా మరదలు గైస్, మా మరదలు గైస్, మా పిన్ని గైస్, మా మమ్మీ గైస్, మా పిన్ని వాళ్ళ అక్క గైస్, వీళ్ళిద్దరు అమ్మ గైస్, వీళ్ళిద్దరు అమ్మ గైస్.
సో ఇది వచ్చేసి హల్దీ కోసం అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. సో వీడియో చూసారు కదా, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe my YouTube channel Sindhu Praveen Vlogs. Thank you for watching and wait for next vlog, haldi vlog. Bye friends.